నమస్తే అండి, నేను ఉషా. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదుకి బాయ్ బాయ్ చెప్పి రెండు వేల ఇరవై ఆరుకి గ్రాండ్గా welcome అయితే చెప్పేద్దాము. అయితే ప్రతి న్యూ ఇయర్కి మన ఇంట్లో ఖచ్చితంగా గులాబ్ జామ్ ఉంటుంది. నేను గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. రేపు న్యూ ఇయర్ కదా, అందుకోసం అనమాట. వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. మనకి యూట్యూబ్ హైప్ అనే ఒక ఆప్షన్ ఇచ్చింది. అందరూ కూడా నా ఛానల్కి హైప్ ఇస్తే అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ రెండు వేల ఇరవై ఐదుకి బాయ్ చెప్పే ముందు మీ కుటుంబంలో మీ మన మీ జీవితంలో ఏదైనా మేలు జరిగిందా, లేకపోతే మర్చిపోలేని సంఘటన ఏదైనా జరిగిందా రెండు వేల ఇరవై ఐదులో మీరే జ్ఞాపకం చేసుకోండి. ఇంకా నా విషయానికి వస్తే అంత మర్చిపోలేని సంగతులు నాకేం జరగలేదులే, కానీ కానీ రెండు వేల ఇరవై ఐదులో డౌన్లో ఉన్న వాళ్ళు కంపల్సరీగా, అది ఫ్రెండ్స్ అయినా భార్యాభర్తలైనా ఏదో ఒక సిచ్యువేషన్లో కంపల్సరీగా ఇయర్ ఎండింగ్లో ఖచ్చితంగా అనుకుంటారు. అది డౌన్లో ఉన్నవాళ్ళు, ఏ ఈ సంవత్సరం బాగాలేదు అసలు మనకి, వచ్చే సంవత్సరం అయినా రెండు వేల ఇరవై ఆరు నుంచి అన్న మన జీవితం మారితే బాగుండు, ఈ సంవత్సరం ఇలా ఏడ్చింది, వచ్చే సంవత్సరం నుంచి అయినా మనం అనుకున్నవన్నీ జరిగి ఒక మంచి స్థాయికి వస్తే బాగుండని చెప్పి భార్యాభర్తలు అయినా అనుకుని ఉంటారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్లో అయినా ఈ టాపిక్ కంపల్సరీగా వచ్చే ఉంటుంది కదా. ఎవరైనా అంతే, ఎస్పెషల్లీ మా వారైతే ఎక్కువ శాతం అంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళు మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకి ఈ టాపిక్ రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి న్యూ ఇయర్ అయినా ఏదైనా నార్మల్గానే ఉంటుంది. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎదగాలి అని చూసే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఇది మెయిన్ టాపిక్ అవుతుందన్నమాట. వచ్చే సంవత్సరం నుంచి అయినా, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి అయినా సరే మన జీవితం మారి కొత్త వెలుగులు వచ్చి అనుకున్నవన్నీ సాధించాలి, మనం ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశ ఖచ్చితంగా మన జీవితాల్లో ఉంటూనే ఉంటుంది. ఈ మాట మా వారి నోటి నుంచి నేను ఎక్కువసార్లు వింటూ ఉంటాను అనమాట. అంటే మా ఇంట్లో మేమే కాబట్టి మాట్లాడుకునేది అలా అంటూ, ఒకవేళ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నా కూడా ఇదే జోక్ చేస్తూ బయట ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఈ టాపిక్ ప్రతి ఒక్కరి జీవితాల్లో చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళలో కంపల్సరీగా వస్తూనే ఉంటుంది. నేను కోరుకున్నది కూడా అదేనండి. ఒక గ్రోత్ రావాలని మాత్రమే కాదు, ఒక మనిషిని మనిషి గౌరవించాలి. వాళ్ళ స్థాయిని బట్టి కాకుండా మంచితనాన్ని బట్టి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవిస్తే కనుక ఇంకా ఆ వ్యక్తికి మరింత గౌరవం పెరుగుతుంది. ఇలా ప్రపంచం అంతా కూడా ఎవరి పట్ల అసభ్యంగా ప్ర ప్రవర్తించకుండా, ఒకళ్ళని అవమానించకుండా ఫస్ట్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు బాధ్యతగా ఉండి, అలాగే ఈ ప్రపంచాన్ని గౌరవించి తోటి మనిషిని కూడా ఆప్యాయంగా చూసుకుని ప్రేమను పంచగలిగితే, ప్రేమ అంటే అభిమానం, మనిషిని మనిషిలా చూడడం అనమాట. ఇలా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో మార్పు వస్తే కనుక మనకు తెలియని మంచి విషయాలను కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని మన జీవితంలో మార్చుకుని ముందుకు వెళ్ళటం నేర్చుకుంటే కనుక ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో కొత్త వెలుగులు ఖచ్చితంగా వస్తాయి. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదుకి బై బై చెప్పి రేపొద్దున రాబోతున్న న్యూ ఇయర్కి రెండు వేల ఇరవై ఆరుకి గ్రాండ్గా welcome అయితే చెప్దాము. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తానని ఆశిస్తున్నాను. అందరికీ పేరు పేరున wish very happy new year అండి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉషక్క తరపు నుంచి, మన ప్రతిరోజు వ్లాగ్స్ తరపు నుంచి మీ అందరికీ చెప్పడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మనమైతే గులాబ్ జాము నిమిషాల్లో రెడీ చేసాం అనమాట. ఇంతకుముందు ఇది చేయాలంటే ఎంత కష్టం అనిపించేది. ఒక్కసారి ట్రై చేసి నేర్చుకున్న తర్వాత చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. మరంటనే బాయ్, సబ్స్క్రైబ్.